లక్ష్మీదేవిపేట గ్రామంలోన మరి చంద్రగిరి వారి ఇళ్ళల్లా మరి ఆ తండ్రి గల్లా విష్ణు పేరు మీద ఈ రామారామ అనే రామకీర్తన. మరి ఈ కథ ఎవరెవరు చెప్పిస్తానయ్యా?
మరి ఎవరెవరంటే మరి మేనకోడలు రజిత,
మరి మేనగోడలైన రజితవ్వ, మరి కొడుకు లీలేందరు, మరి కోడలు గల్లా ఉమవ్వ, మరి కొడుకు శ్యాము, మరి కోడలు హరిత, మరి కొడుకు సురేందరు, మరి కోడలు గల్లా సరితవ్వ, మరి కొడుకు రమేషు, మరి కోడలు జ్యోతవ్వ, మరి ఆ కొడుకు దేవేందరు, మరి కోడలు శిరీషవ్వ, మరి ఆ కొడుకు శంకరు,
మరి కొడుకు లీలేందరు, మరి కోడలు ఉమా, మరి కొడుకు శ్యాము, మరి కోడలు హరిత, మరి కొడుకు సురేందరు, మరి కోడలు సరిత, మరి కొడుకు రమేష్, మరి కోడలు జ్యోతి, మరి కొడుకు దేవేందరు, మరి కోడలు శిరీష, మరి కొడుకు శంకరు, మరి కోడలు స్వాతి,
మరి కోడలు స్వాతి,
మరి కొడుకు రామచందరు,
మరి ఆ కొడుకు రామచందరు,
మరి కొడుకు బిడ్డ నిరోష,
మరి బిడ్డ నిరోష,
బిడ్డ కోడలు కావేరి, కొడుకు భాస్కరు, మరి బిడ్డ సింధు, బిడ్డ పూజిత, మరి బిడ్డ శృతి, గంతే.
కోడలు కావేరి, కొడుకు భాస్కరు, మరి బిడ్డ సింధు, బిడ్డ పూజితవ్వ, మరి బిడ్డ శృతి. మరి ఇంతమంది కలిసి ఇవాళ మా నాన్న తినంగా తినస్తాడా, మరి తాంగ తాగత్తడా?
ఆ ఆ ఆ
జరిగిపోయిన ఆ తండ్రి జీవి మరి చక్కగా స్వర్గలోకం అందాలే.
ఆ ఆ
మరి నా శంకరుని పాదాల కాడ అమరజ్యోతి అయి మెలగలని మరి ఆ తండ్రి విష్ణు పేరు మీద, మరి ఆ విష్ణు పేరు మీద గనకనేమి రామా రామ అనే ఒక రామకీర్తన మరి ఆ బాగిత్తుపేట ఒగ్గు వారిని పిలిపించి మరి అలా మాత్రం అనగా 12,000 ఇచ్చి మరి ఆ రామ రామ అనే ఒక రామకీర్తన జరిపిస్తాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
జరిగిపోయిన ఆ విష్ణుకు మాత్రం ఆ సత్తలోకాన చక్కగా స్వర్గలోకం అంది మరి నిద్ర పట్టనియ్యి.
ఆ
మరి ఈ కథ ఎవరెవరు చెప్పిస్తాను?
ఆ ఆ
మరి ఆ చెప్పించిన వాళ్ళకు కలగాల పుణ్యాలు, తొలగాల పాపాలు.
ఆ
అల్లలానే రల్లో అల్లానే రల్లో ఏడవా విష్ణయ్యా, ఏడిగా విష్ణయ్యా ఏడగా నారాడు దించేసి బలగా విష్ణయ్యా ప్రాణము ప్రాణము వంగ ఆ బలగా అది కచ్చిందా. ఓడాలా రైతవా నేను వెళ్ళిపోతున్నా, నేను మామని వెళ్ళిపోతున్నా. మామ లేడని నా తోవ బిడ్డ నా తోవ వరవావోకు. నేనున్నా నా డోలేనా ఇంటికి వచ్చి పోవు నా కోడాల రయిత.
నా కొడక నేనెందారు నేనెళ్ళిపోతానా నా బాగి వేరే కొడుకు.
పోతానా కొడుకో. కోడలు ఉమ్మ
కోడలా ఉమవ్వ నేనెళ్ళిపోతన్నా, మామనెళ్ళిపోతన్నా.
పోతానా పోతానా కొడుకు
నా కొడక సామన్న నా ఇల్లు నాకాయే, నీ ఇల్లు మీకాయే.
ఏ కోడలు హరిత
కోడలా హరితవ్వ నేనెళ్ళిపోతన్నా, మామనెళ్ళిపోతన్నా.
పోతన్నా పోతన్నా
నేను చుట్టవాయి మీ ఇంటికి నేను కూడా రాను, మీ కష్టం అడగా రాను. మామ చిన్నాని నన్ను చూసి బిడ్డ మీరు సంబరపడతారా అవ్వా? నా కొడక సుదర్శను నేనెళ్ళిపోతన్నా, నా బాగి వేరే కొడుకు.
పోతన్నా హరిత కోడలు
మీ తమ్ములు చిన్నోళ్ళు తమ్ముడు పైలం కొడుక నా బాగిలేరు తండ్రి.
తండ్రి హరిత కోడలు
కోడలా సరితవా నేను పోతానా, నేను మామని వెళ్ళిపోతానా.
పోతానా పోతన్నా
ఓ కొడుకా రమేశు, ఈ తమ్ముడు చిన్నోళ్ళు రా కొడుకులారో, బుద్ధిగాను రాని కొడుకులు వదిలిపెట్టిపోతా. ఓ నాయనా, నువ్వు ఆ మందు తాగంగా నీకింత బలగమాదికి రాలేదా? నీకు కోడళ్ళాదికి రాలేదా? నీకు కొడుకు రాదికి రాలేదా? నీ కొడుకు రాదికి రాలేదా నాయనో? నీ బాణం పోవంగా జీవెంత తల్లడిల్లింది. ఆ మందు తాగంగా మేమాదికి రాలేదా? ఇక కోడాలా జ్యోతవా నేను పోతానా, నేను మామని వెళ్ళిపోతానా. నా కొడుక దేవన్నా ఊరి కుత్తారానా, నేను దారి తప్పేనానా, నేను దారి తప్పేనానా, నేను ఇల్లు కట్టుకున్నా కోడాలా శిరీషవ్వా. ఓ కొడుకా శంకరు, ఎన్నడన్నా మీ ఇంటికి అత్త కొడుక నన్ను చూసి సంబరపడి నాకు పండుగ చేసినట్టు కొడుక నన్ను అరుచుకొని సాగదోలుతారా బిడ్డ? నేను చుట్టమై మీ ఇళ్ళ దిగ నేను చూడరాను, మీ కట్టం అడగరాను, మీ సుఖం చూడరాను. నేనున్న నాటోలే నా బలగం అందరూ నా ఇంటికి వచ్చిపోని నా కొడుకులు బుద్ధిగాను రాని కొడుకులు, నా కొడుకులకి ఏదన్నా కట్టం వస్తే అయ్యా మేమున్నా అని మీరు తీర చెప్పున్నయ్యా నా కొడుకులు పైరాము. కోడాలా సతవా నేను పోతన్నా, నేను మామ నిల్లిపోతన్నా. మావన్న పిలుపుకు దూరము చేసిన నా బాగి వేరే కోడలు. నా కొడక రామచంద్రు నేను పోతన్నా, నా బాగి వేరే కొడుకు. ఓ బిడ్డ నిరోజవా నా బాగి వేరు తండ్రి బిడ్డో, నువ్వు బాబని నా వేదికి ఉరికచ్చి నీ కష్టమో సుఖమో చెప్పుకుంటావా బిడ్డ? ఓ బిడ్డ నీ రోజమ్మా నేను పోతన్నా, నా బాగి వేరే బిడ్డో. కోడలా కావేరి నేను పోతన్నా, నా రూపే వాపుకున్నా. ఈ కాసిందేవి పేటలో నా పేరు మాసిపాయే, నా రూపు కల్లా పడది. ఓ కొడక బాసుగారు నేనున్నా నాటోలే నా ఇంటికి వచ్చి పోనీ కొడక. ఓ బిడ్డ సిందవా నేను పోతన్నా, నా రూపు మాపుకున్నా. అవ్వా ఉరికిన్నా దొరక నేను పిలిచి నా ఇరవోదు యాదండవాడవోను. ఓ బిడ్డ పూజితవా నేను పోతన్నా, నా బాగి వేరే బిడ్డో. ఓ బిడ్డ సూతవా నేను పోతన్నా, నా బాగి వేరే బిడ్డలు. మీరు ఇద్దరు కొడుకుల కనుకోని కట్టమేమి చుట్టి వాళ్ళ సుఖమేమి చూసి ఓ కొడుకు అయ్యో, మీరు అత్తపోయత్తిరా కొడుకులారా, మీరు బాబాని ఎవరు పిలుస్తారా కొడుకులు? ఇవాళ తండ్రి లేని కొడుకులు చేసిపోతున్నారా కొడుకులారా? మరి కొడుకులారా, మీరు నలుగురుతున్నామా పోయే కాడ 10 మందిలో మీరు ఆటకు పోయిన కాడ మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నా మాట అని మిమ్మల్ని ఏమన్నా దెబ్బో కొట్టో అంటే మాకు నానా లేడా అని కొట్టుకొల్ల కొడక మీరు దండం పెట్టుండయ్యా. ఓ కొడక శివసాయి, నేను పోతన్నా, నేను తండ్రిని పోతన్నా. ఓ నాయనా విష్ణయ్యా, నువ్వు ఆ మందు తాగంగా నీకే కొడుకు ఆడికి రాలేదా బాపు? నా పిల్లలు అవుతారు అనుకోలేదా నాయనా? ఆ మందు తాగంగా అవ్వా నీకేలాదికి రాలేదా నాయనో? కట్ట తిన్నాడు ఏ కొడుకులకైనా కన్నోళ్ళు గుర్తు కత్తరే నాయనా. అమ్మ కట్ట దూకాలు ఎవరితోటి నానా అవ్వా చెప్పు పొమ్మన్నవు.
కరుణ
ఓ బాబా కరుణవ్వా, ఇవాళ నీ నెత్తి విరుత్తారు నేను కొరిగిందే అమ్మా. నీ చేతుడి గాజులు చెట్టు కింద తురిపిపోతాన్నా. అయ్య జంట పత్తి పోతే ఒంటరి పత్తి పోయి చచ్చిందట. అయ్య నన్ను ఒంటరి పత్తిని చేసిపోతాను అయ్యా. అయ్య నువ్వు కట్టుకున్న ఇల్లు నీకు పనికి రాలేదా అయ్యో. ఓ బాబా, నువ్వు నలుగురున్న కాడికి నవ్వబోతే దానికే అందరూ నవ్వంటారు. నలుగుట్లా నన్నల్లా నాదాను చేసి నీకు తొమ్మిదికి రాదా. నేను బరువన్నీ వాసిన బండల్లా గడిచిన భార్యో అరణవా. భార్యో కరుణవ్వ, నేను పోతాను. మన పిల్లల పైన ఇద్దరం మోసే కావడి బరువు నీ ఒక్కదాని భుజాన ఎత్తిపోతాన్నా. ఇక మన పిల్లల పైన అన్నాడు తన పానం పోంగా రక్తం పొర్లాడ తోడాది కత్తింది. ఓ అక్క రాజవ్వ, ఓ అక్క సమ్మవ్వ, ఓ అక్క రచ్చవ్వ, మీరు మళ్ళొచ్చే పండుగ రాక పట్టుకొని నా ఇంటికి వచ్చి అక్క నాకు కట్టే రాకేనా కొడుకు నాకు కట్టి నేను చచ్చిపోతారా అక్కలో. నేను మీ తోడు వాసినా నేను పోతాన్నే ఓ అక్కలార పోతన్నా. ఓ బాబా లింగయ్య, నేను పోతానా బామ్మర్ది బాగి వేరే.
తమ్ముడు రఘు.
ఓ తమ్ముడా, ఒరి తమ్ముడా రగన్నా, ఎన్నడన్న ఓనాడు నా పిల్లలు కట్టవో నిట్టురం అత్తిన్నాడు. తండ్రి వెనుక తండ్రి ఓలే నీ ఇంటికి వచ్చి ఓ చిన్న బాపు అని నీ దగ్గరికి వస్తే నువ్వు కళ్ళెర్ర చేస్తే నా పిల్లలు దూరం పోతారు. నువ్వు రాక దగ్గరికి వస్తారు రా తమ్ముడా. నా కొడుకులు నీ ఇంటికి వచ్చినాడు రాని దగ్గర తీసుకుంటే కట్టవో నిట్టురో నీతో చెప్పుకుంటారు. ఒరి తమ్ముడు, నా బాకీ తండ్రి పిల్లలు పైలామాని ఆ మాట చెప్పి మాయాయే. మరదలా ఓ మామ, మీ అక్క పైలాము నేను వెళ్ళిపోతా ఉన్నా. ఇవాళ మన అమ్మయ్య పోయినా, మన అమ్మయ్య పోయిన తొవ్వే నాకు దొరికిందిరా తమ్ముడా. ఓ అక్కలారా, మన యవ గర్భాన నలుగురం జనమెత్తినం, నలుగురితో నేను ఒక్కడిని ఎడవాసిపోతానా? మన అవ్వ పోయిన తొవ్వే నాకు దొరికింది, మన నాన్న పోయిన తొవ్వే నాకు దొరికింది, మా వాసమ్మ పోయిన తొవ్వ నాకు దొరికింది, నాన్న కౌరయ్య పోయిన తొవ్వే నాకు దొరికింది. నేను మళ్ళా రాజులకు కలబోతా ఉన్నా నా పిల్లలు బయలానే. పూలున్న తోట విష్ణు పూలు కొయ్యావాయే ఆడా పూయ కందినాడు. మరి ఎలా జరిగిపోయినా తండ్రి శంకరి ప్రాధ కాడ మరి జ్యోతై మెరుగని అది పోయి అలా మాత్రం రామ రామ అనే రామ కీర్తన జరిపించిరమ్మ. రామ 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 రామ. రామ రామ.
అలా పెట్టి ఆ లిస్టులో రాయి.
అవుతాను పోతాను.